హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు మంచి వీడియోనే కాకపోతే ఈ రోజు మంచి వీడియో ఏంటనేది మనం చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు డైలీ వీడియోస్ చూస్తున్నారు, ఎంతో కొంత గార్డెనింగ్ కూడా స్టార్ట్ చేసే ఉంటారు. స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ వీడియోలు చూస్తూ ఉంటారు కదా, చక్కగా వాళ్ళకు కూడా నేనైతే మాత్రం ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, చేయాలనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ చేస్తున్న పాత వాళ్ళకి అందరికీ కూడా అందరికీ కూడా నేనైతే ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే గార్డెనింగ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, మన ఆడవాళ్ళకి మాత్రం చాలా మంచిది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నేను అర్థమై ఉంటుంది మీకు, <laughs> vakaya vakaya మొక్క గురించి అండి ఈరోజు వీడియో. నేను ఈ మొక్కను గార్డెన్లో పెట్టుకుని నేను ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. ఒక చిన్న ప్లాంట్ నర్సరీలో కొనుక్కున్నాను నేను, థర్టీ రూపీస్ అప్పట్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టుకున్నప్పుడు నాకు త్రీ ఇయర్స్కి క్రాప్ వచ్చిందండి. ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి అలా కొంచెం పువ్వులు వచ్చాయి కానీ రాలిపోయాయి. త్రీ ఇయర్స్కి మంచిగా క్రాప్ వచ్చింది. ఫోర్ లాస్ట్ ఇయర్ చాలా మంచిగా నేను క్రాప్ తీసుకున్నాను. దాన్ని ఆవకాయ ఆవకాయ పెట్టుకున్నాను. అదంతా కూడా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడు అసలు ఇంతకీ ఎప్పుడు ఈ వాక్కాయ మొక్కని ఎప్పుడు అసలు ఎలా వస్తుంది, దీని క్రాపు ఏంటి అనేది అనేసి అంటే, ఇది ఒక చెట్టు జాతి అండి. ఇది ఒక చెట్టు జాతి vakaya plant అంటారు దీన్ని. తర్వాత ఇంకా రకరకాల ఒక్కొక్క పేర్లో ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేర్లు ఉంటాయి. మాకైతే వాక్కాయ అని అంటారు, చెర్రీస్ అని కూడా అంటారు. చెర్రీస్ అని ఎందుకు అంటారంటే వీటిని ప్రాసెస్కి వెళ్ళిపోతాయండి. కంపెనీ మన బేకరీ కంపెనీస్ వాటికి పంపించడానికి ఒక కంపెనీల ప్రాసెస్కి వెళ్ళిపోయి అట్లా కలరు పంచదారలో ఉడికించేవో చేసి దాని మీద బ్రెడ్ బ్రెడ్ కాదు కేకు కేకుల మీద దీన్ని చెర్రీస్ పళ్ళుగా పెడుతుంటారు అనమాట, డెకరేషన్గా అందంగాను. అది చెర్రీస్ అని కూడా అంటారు. కానీ ఇది వాక్కాయని చెర్రీగా మార్చి అవి బేకరీలకు వస్తుంటాయటండి. అయితే ఈరోజు ఏంటంటే ఈ మొక్క గురించి ఏంటి అనేసి అంటే, ఇది ఒక ముళ్ళ మొక్క లాంటిదండి. ఇది పొలాల్లో రైతులు దీన్ని లైవ్ ప్లాంట్గా కూడా చుట్టూరు పెడతారు. ఎందుకంటే మనుషులు ఎవరు దూరం వాళ్ళ పంట పాడు చేయకుండా, పశువులు వెళ్లకుండా చేయకుండా కూడా వాడతారు. కానీ అది కాకుండా దీన్ని దీని దిగుబడి చాలా మంచిగా వస్తుంది. వాక్కాయలు చాలా మంచిది కూడాను, మార్కెటింగ్ కూడా చాలా మంచిగా ఉంది వాక్కాయలకైతే మాత్రం. మన మిద్దె తోటదారులకు మాత్రం ఇది ఒక మంచి ప్లాంట్. అసలు ఏంటి మొక్క గురించి అనేసి అంటారా, ఇదిగోండి చూద్దాం రండి. దీని పళ్ళు ఈ విధంగా ఉంటాయి, చెట్టు నిండా ముళ్ళు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా దీన్ని చెయ్యాలి, కోసేటప్పుడు కానీ దాని పక్క నుంచి వెళ్ళేటప్పుడు కానీ అన్నీ కూడా. ఇదిగో చూడు ముళ్ళు ముళ్ళు చూసారా, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి. ఇంకా ముదిరితే ఇంకా ఇంకా పైన లేతాకులు గట్టి ఇలా ఉంది, ఇంకా పెద్ద ముళ్ళు కూడా ఉంటాయి. ఇదిగోండి క్రాప్ చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇది ఈ ప్లాంట్ ఏంటంటే మనం పెట్టుకున్న మూడు సంవత్సరాలకి క్రాప్ వస్తుంది, చక్కగాను క్రాప్ వస్తుంది. దీన్ని ఏంటంటే ఒక చెట్టు జాతి కాబట్టి ఒక పెద్ద సైజు గ్రో బ్యాగ్ అవ్వచ్చు, డ్రమ్ అవ్వచ్చు, లేదా టబ్ అవ్వచ్చు, ఏదైనా సరే కొంచెం పెద్దది మీ దగ్గర ఎంత పెద్దది ఉంటే అంత దాంట్లో పెట్టుకోవచ్చండి. ఇది సంవత్సరానికి ఒకసారే కాస్తుంది అంటారు. నాకైతే సంవత్సరానికి ఒకసారే కాస్తుంది లాస్ట్ ఇయర్ కూడాను. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే దీనికి వాటరింగ్ అయితే మాత్రం ఎక్కువ అక్కరే లేదండి. మీరు నాలుగు రోజులకి ఐదు రోజులకు ఒకసారి వేసినా కూడా నీటి ఎద్దడిని చాలా బాగా తట్టుకుంటుంది. ఎక్కువ వాటరింగ్ కూడా అక్కర్లేదు. ఎక్కడో దగ్గర ఒక టబ్బులో పెట్టి మూల పెట్టేయండి, చక్కగా మంచిది. ఇది క్రాప్ ఎప్పటికి వస్తుందంటే మనకి ఏప్రిల్ మే నెలలో పువ్వులు స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయ్యి జూన్ జూలై నుంచి ఇంకా పిందెలు స్టార్ట్ అయ్యి ఆగస్టుకి మంచిగా క్రాప్ వస్తుంది అనమాట. మంచిగా పెరిగి రెడీగా ఉంటాయి. అసలు ఇది వర్షాకాలం క్రాప్ అని చెప్పొచ్చు. వర్షాకాలంలో భగవంతుడు మనకి ఎందుకు ఇచ్చాడంటే రాబోయే వర్షాలకి మనం వ్యాధుల బారిన పడకుండా ఈ ఫ్రూట్ని ఇచ్చాడు అనిపిస్తుంది. కాయ అంటారో ఫ్రూట్ అంటారో తెలియదు నాకైతే మాత్రం వాక్కాయలని అంటారు, కాయలే దీన్ని ఇచ్చారు. ఇది తినడం వల్ల దీనిలో విటమిన్ సి రిచ్గా ఉంటుందండి. చాలా అసలు రిచ్ అంటే చాలా రిచ్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇందులో విటమిన్ సి ఉంటుంది. ఇమ్యూ విటమిన్ సి అంటే మనకి ఇమ్యూనిటీని కాపాడేది కదా మన బాడీకి చక్కగాను. అలాగే ఇంక ఇందులో చాలా అసలు కొలెస్ట్రాల్ తగ్గించడానికి, హృద్రోగులకి అంటే హార్ట్ పేషెంట్స్కి, తర్వాత లైట్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, బీపీ బీపీకి ఏంటి అన్నిటికీ కూడా ఇది తినడం వలన చాలా మా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయండి. నేను సెర్చ్ చేసినప్పుడు గూగుల్లోని వాటిలో సెర్చ్ చేసి అసలు దీని గురించి ఏంటి అని సెర్చ్ చేసినప్పుడు చాలా మంచి విషయాలు తెలిసాయండి. అయితే ఇప్పుడు దీన్ని ఎలా తినాలని డైరెక్ట్గా ఉసిరికాయని ఎలా తింటాం అలా తినొచ్చు, ఊర పెట్టుకొని తినొచ్చు. నేనైతే చక్కగా పప్పులో వేసుకుంటాను, రోటి పచ్చడి చేసుకుంటాము. ఒకసారి ఒకసారి నేను ఆవకాయ కూడా కలిపి పెట్టుకుంటానండి. ఆవకాయ అంటే ఇంకేం లేదు, మనం మామిడికాయ ఆవకాయ ఎలా పెట్టుకుంటామో సేమ్ ప్రాసెస్, సేమ్ కొలతలు కూడా అన్నీ కూడా సేమ్ అంతే. అక్కడ మామిడికాయ ముక్కలు కలుపుతాము, ఇక్కడ వాకాయ ముక్కలు కలుపుతాము. కాకపోతే ఇందులో ఏంటంటే ఒక చిన్న పిందె, చిన్న విత్తనం ఉంటుంది. పెద్ద ఇది చూపించండి ఒకసారి. ఇందులో ఒక చిన్న పిక్ ఉంటుందండి. ఈ వాక్కాయలోని చిన్న పిక్ ఉంటుంది అనమాట. దీన్ని అలా మధ్యలో కట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మనం ఆవకాయ పెట్టినప్పుడు దీన్ని డైరెక్ట్గా పెట్టకూడదండి. దీన్ని రెండు ముక్కలు కట్ చేయాలి. రెండు ముక్కలు కట్ చేసేసి మధ్యలో చిన్న పిక్ ఉంటుంది, ఆ పిక్కని తీసి పడేసి ఆ ఒకటి కాయని రెండు ముక్కలు చేస్తాం కదా, ఆ ముక్కలు మనం ఆవకాయ పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా చాలా చాలా బాగుంటుంది. ఇది సంవత్సరం మొత్తం కూడా నిలవ ఉంటుంది. ఆ ఆవకాయ పచ్చడి పెట్టేసామంటే సంవత్సరం మొత్తం కూడా నిలవ ఉంటుంది. చక్కగా మనం దీన్ని అప్పుడప్పుడు మధ్య తినడం వలన మనకి ఇమ్యూనిటీ కూడా ఉంటుంది. ఇలాంటి ఆవకాయలు ఇవన్నీ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. వీటి ద్వారా అందులో మనం సేంద్రియ పద్ధతిలో పండించినవి కదా, అసలు దీనికి ఏమి ఎరువులు వేయక్కర్లేదండి. ఎరువుల విషయానికి వచ్చేసరికి అయితే ప్రత్యేకంగా అసలు దీని కేరింగ్ అని కానీ ఒక్కరోజు తెగులు కూడా నేను చూడలేదండి. ఒక పురుగు పట్టడం కానీ, అంటే అంత మెడిసిన్ వాల్యూస్ ఉన్నది కాబట్టే మరి దీనికి ఎటువంటి పురుగు ఆశించలేదు, దీని దగ్గర రాలేవండి. అలాగనమాట. ఎటువంటి పురుగు పట్టడం కానీ ఏం లేదు. శుభ్రంగా మరియు ప్రశాంతంగా ఒక మొక్కను కొని పాడేస్తే మీరు నీళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా, ఎరువులు ఇచ్చిన ఇవ్వకపోయినా, దానికైనా పెస్ట్ కంట్రోల్కి ఏం వాడినా వాడిపోయినా కూడా మంచిగా అది మీకు క్రాప్ వస్తుంది అనమాట. చాలా మంచి ప్లాంట్. దీన్ని కోసినప్పుడు గిల్లితే పాలు కూడా వస్తాయండి దీనికి, చక్కగాను పాలు వస్తాయి.
చూడడానికి కలర్ఫుల్గా భలే ఉంటుంది కదా అసలు. పచ్చటి ఆకుల మధ్యలో చూడండి, పచ్చటి ఆకుల మధ్యలో ఎర్రటి ఈ కాయలు ఎంత అందంగా ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి అసలు. దీని పక్కన అసలు నాకైతే ఎప్పుడెప్పుడు అసలు ఇవి వచ్చిన దగ్గర నుంచి అండి ఎప్పుడెప్పుడు కోస్తానా, ఎప్పుడెప్పుడు వీటిని నేను ఆవకాయ పెట్టుకుంటానా అని చాలా ఎదురు చూస్తున్నాను. చాలా ఆనందం వేస్తుంది నాకైతే మాత్రం. అయితే ఇంకెందుకు ఆలస్యం, harvest చేసేద్దాం రండి.
అయితే ఫ్రెండ్స్, ఈ మొక్క గురించి ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయండి. దీన్ని వాక్కాయలు, కలిమికాయలు అని కూడా అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల కరోండ్రా అని కూడా అని కూడా అంటారంట. అసలు ఇది మన ఇండియన్, మన దేశవాళీ మొక్క అండి ఇది. దీన్ని ఇండియన్ క్రౌన్ బెర్రీ అని కూడా అంటారటండి. అయితే ఇదేంటంటే ఇది ఎక్కువగా తినడం వలన, వాడడం వలన ఇన్ఫెక్షన్స్, బ్లడ్లోని ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా క్లీన్ చేయడము, తర్వాత అలాగే జ్వరంగా ఉన్నప్పుడు దీని ఆకులు కూడా చక్కగా కషాయం చేసుకొని తాగుతారటండి. ఇన్ని మంచి గుణాలు ఉన్న మన వాక్కాయ ప్లాంట్ని మన గార్డెన్లో, మన మిద్దె తోటల మీద కూడా పెంచొచ్చు అనేది చాలా అదే మన అదృష్టంగానే భావిస్తున్నాను నేను, ఇంత మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కని. అయితే దీనికి సంవత్సరానికి ఒక్కసారి క్రాప్ కాబట్టి ఇది కాసినప్పుడే చక్కగా వాటిని ఆవకాయ పెట్టుకోవడం అనేది, ఎందుకంటే అప్పుడప్పుడు మనం చక్కగా పెరుగన్నంతో వాటితో చక్కగా తినొచ్చు. సంవత్సరానికి ఒక్కసారి అయినా కూడా వచ్చింది అది అంత మెడిసిన్ వాల్యూస్ ఉన్నది అంటే అర్థం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి తిన్నా కూడా సంవత్సరం మొత్తం సరిపడా ఇమ్యూనిటీ మనకి ఇచ్చే మొక్కని మనం తెలుసుకోవాలి. అయితే మనం ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం?
ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, చెయ్యి ఆగడం లేదు కోసేసిన వరకును. కానీ చాలా కేర్ఫుల్గా కట్ చేయాలండి. కట్ చేసేటప్పుడు చెట్టు చెప్పాను కదా ముళ్ళు ఉంటాయండి అనేసి. ఇక్కడ చూసారు ఈ లోపల గుర్తు, ఇదిగోండి బాగా పండితే ఈ కలర్లోకి వస్తుందండి, ఈ కలర్లోకి వస్తుంది అనమాట. తినడానికి చక్కగా బాగుంటాయి కదా, పచ్చడికి మాత్రం ఈ కలర్లోనే బాగుంటాయండి. అందుకు చాలా జాగ్రత్తగా తెంపాలి. ముళ్ళు ఉంటే చూసారా ఆకుల చాటును కూడా చాలా ఉన్నాయి, ఆ పైన కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా తెంపుదాం. ఇవన్నీ ఒకేసారి harvest చేసి వచ్చండి. రోజుకు కొంచెం పండాయా లేదా అలాగే ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను చక్కగా ఒకసారి పప్పులో వేస్తాను, ఒకసారి ఏమో నిలవ పచ్చడి పెట్టేద్దాం అనుకుంటున్నాను. అందుకు మొత్తం కోసేస్తున్నాను నేనైతే మాత్రం. గబగబా కోసేయడం కిందకెళ్ళి. ఇప్పుడు ఈరోజు చక్కగా మా రెసిపీ ఏంటంటే ఈరోజు పప్పు vakaya. ఈ ఆనందంలో గబగబా మనం చేతులు పెట్టేసామా ముళ్ళు గుచ్చేస్తాయి.
చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. ఈ మొక్క దగ్గర చాలా పెద్ద పెద్ద ముళ్ళు ఉంటాయండి. మరి దీనికి ఎంత అందమైన కాయలకి ఆ ముళ్ళు ఎందుకు పెట్టాడో భగవంతుడు తెలియదు. అంటే కంచిగా వాడుకుంటారు అని అన్నాను కదా, కంచిగా వాడుకుంటారు. ఇది రైతు కూడా చాలా ప్రాంతాల ఆదాయ వనరులుగా కూడా దీన్ని మంచిగా పంట పండిస్తున్నారండి. మన మిద్దె తోటలో కూడా ఈజీగా పెంచుకునే మొక్క ఇదొకటి. కంపల్సరీగా ఈ మొక్కని మన గార్డెన్లో పెంచుకుందాం. సంవత్సరంకి ఒకసారి దీన్ని harvest చేస్తూ సంవత్సరం మొత్తం దీన్ని గ్రీ సంవత్సరం మొత్తం గ్రీనరీగా ఉంటుందండి. సంవత్సరంకి ఒకసారి మంచి మంచి ఎర్రటి పళ్ళతో మనకి ఆ కనువిందు చేసి ఆరోగ్యకరమైన కాయల్ని ఇస్తుంది ఈ వాక్కాయ. అమ్మయ్య, మొత్తం కోసామండి, చెట్టు కాయలన్నీ కూడా కోసాము. ఇదిగోండి ఇవి వచ్చాయి, ఇన్ని వచ్చాయి, ఇన్ని వచ్చాయి అనమాట. అంటే ఒక అర కేజీకి ఎక్కువగానే ఉంటుంది. చక్కగా మంచిగా మనకి సేంద్రియ పద్ధతిలో ఆర్గానిక్గా మంచిగా మనకి వాక్కాయలు దొరికాయి. ఇప్పుడు దీన్ని నేను కొంచెం పప్పులో వేసి కొంచెం ఆవకాయ చేస్తున్నాను కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది ఇది ప్రూనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని ప్రూనింగ్ చేస్తే మళ్ళీ క్రాప్ రావచ్చు అని అయితే నేను విన్నాను. అయితే ఇప్పుడు ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా దీనికి నేను ఎర్లీగానే దీన్ని కట్ చేసి ఆగస్ట్ లాస్ట్ వరకు కూడా దీన్ని ఉంచవచ్చు. కాకపోతే ఇంకా రాలిపోతున్నాయి. ఇప్పుడు నాకు పది పదిహేను పళ్ళు రాలిపోయాయి. మాకు ఉడతలు తొండలు అవన్నీ తిరుగుతూ ఉంటాయి మొక్కల మీద, రాలిపోయినాయి అనమాట. అయితే ఇప్పుడు దీన్ని మాత్రం నేను మొత్తం నేను ప్రూనింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ప్రూనింగ్ చేసి మళ్ళీ పూత వచ్చి కాత వస్తే సక్సెస్ అయినట్టే. అది ఒక వీడియో చేస్తాను నేను ఒకవేళ వచ్చినట్టయితే. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అండి. మంచి వాక్కాయలు, మెడిసినల్ వాల్యూస్ ఉన్న వాక్కాయల గురించి మనం వీడియో చేసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా గార్డెన్లో పెంచుతున్న విధానము పద్ధతి కూడా చాలా జీరో బడ్జెట్లో ఎటువంటి ఖర్చు లేకుండా మన ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా అన్నీ గార్డెన్లోనే అయిపోయేలాగా, అంటే ఆహారము, ఎక్సర్సైజు, ఆనందం అన్నీ కూడా గార్డెన్లో అయిపోయేలాగా సెట్ చేసుకున్నాను. ఇది మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు కొంతైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇచ్చానని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోలు మీకు మిగతా గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
Please subscribe my channel.